Hi friends, welcome back to my channel Ramalaxmi tailors. ఇదిగోండి కట్ వర్క్ బ్లౌజ్ అయితే ఇది స్టిచ్చింగ్ వీడియో అనమాట. కటింగ్ వీడియో అప్లోడ్ అవుతుంది, పెట్టాను. మీకు రేపు అయితే ఈ రెండు వీడియోలు కూడా ఒకేసారి వచ్చేస్తాయి. ఇంకా చూడండి కట్ వర్క్ బ్లౌజ్ అనమాట. సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఫినిషింగ్ అయితే అద్దరం ఆసమ్ అండి, చాలా బాగుంది. ఫిట్టింగ్ కానీ లేకపోతే ఫినిషింగ్ కానీ అసలు యాంగిల్స్ కూడా నీట్గా పర్ఫెక్ట్గా మంచి ట్రెండీ మోడల్గా పెట్టుకున్నాను. ఓకేనా, చూసారా? ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఇదిగోండి హ్యాండ్కి చూడండి ఒకసారి ఒక హ్యాండ్ తీసుకొని అలా నీట్గా మనకి మంచి వైపు పైకి పెట్టుకొని చెడు వైపు కిందకి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఐరన్ చేసి బకరాన్ని అతికించుకున్నాం కదా హ్యాండ్కి, ఆ హ్యాండ్ని తీసుకొచ్చి దానికి పెట్టేసి నీట్గా మనం చూడండి అలా అలా పెట్టేసి నీట్గా పెట్టాలన్నమాట. ముందు ముందు సర్దుకొని పెట్టేసి ఒక సేఫ్టీ పిన్ పెట్టండి, ఎందుకంటే కదలకుండా ఉంటుందని. ఓకేనా? మీకు అంతగా కావాలనుకుంటే చివరిన ఒక స్టిచ్ కూడా వేసుకోవచ్చు. ఓకేనా? అలా చివరికంటే ఒక స్టిచ్ వేసుకోండి. ఒక వేసుకుంటున్నాను అలా మీకు చూపించడం కోసమే నేను వేస్తాను, నేనైతే వేయను. ఓకేనా? అలా చివరికంటే ఒక స్టిచ్ వేసుకోండి. ఒక స్టిచ్ వేసేసుకొని చూడండి నీట్గా సన్నగా చిన్న కుట్టు పెట్టుకోండి. కుట్టేటప్పుడు చిన్న కుట్టు పెట్టుకొని స్పీడ్ తగ్గించుకోండి, ఎందుకంటే స్పీడ్ మీద కుడితే గబుక్కుని ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇలాంటివి ఏంటంటే చిన్న చిన్న కరువులు తిప్పడానికి స్లోగా పెట్టుకోవాలి. దీనికి మనకి జాక్ మిషన్కి అయితే మనకు ఆ సేఫ్టీ ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించుకోండి. అయితే బకరం మీద సూది మొనంత మనకి సూది పాయింట్స్ పడుతుంది కదా, ఒక గీత అంతా బకరం మీదకి ఎక్కనివ్వండి. నేనైతే బకరం మీదకే పోనిస్తాను. అలా రౌండ్గా బకరం చుట్టూ ఆ పావించికి తక్కువ ఒక గీత అంతా సూది మొనంతా ఆ సూది దించి అలా బకరం మీద స్టిచ్ చేస్తానన్నమాట. మీ క్లాత్ పక్కనే బకరం పక్కనే స్టిచ్ అనేది కాదు, ఇది బకరం మీదే స్టిచ్. ఓకేనా? చూసుకోండి, మీకు అంతగా కనిపించకపోతే జూమ్ చేసి చూడండి. ఓకేనా? అలా నీట్గా కరువు సన్నగా తిప్పుకుంటూ స్మూత్గా, అంటే మీరు ఎక్కువ హడావిడి పడకూడదండి. కరువు కట్ వర్క్ కుట్టేటప్పుడు ఏంటంటే కొంచెం స్లోగా నెమ్మదిగా కుట్టుకోవాలి. మనకి తొందర తొందరగా బ్లౌజెస్ అవ్వాలంటే కట్ వర్క్ అంటే కొంచెం కష్టమని, అందుకనేసరికి దీనికి అమౌంట్ ఎక్కువ ఛార్జ్ చేయొచ్చు మనం. ఓకేనా? ఎవరికైనా కుట్ట కావాలి మనకి ఇలా కట్ వర్క్ అంటే ఒక 500 వరకు, 500 కానీ లేదనుకుంటే ఒక 400 అలా మనం ఛార్జ్ చేయొచ్చు. చాలా, ఎందుకంటే చాలా టైం పట్టేసిద్ది మనకి అన్ని ప్రాసెస్ అంతా చేసేసరికి. ఓకేనా? అలా నీట్గా ముందు ఆ ఎడ్జ్ కట్ చేసేసి ఇప్పుడు మధ్య మధ్యలో టక్స్లు పెట్టుకుంటున్నాను. అంటే ఆ కార్నర్స్ ఉన్నాయి చూసారా, మనం షేపు, ఆ షేప్ దగ్గరే దారాలు కట్ అవ్వకుండా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక చూడండి అలా అలా నీట్గా చిన్న కత్తెర ఉంటుంది కదా, ఆ చిన్న కత్తెరతో నేనైతే మార్కింగ్ పెట్టి కట్ చేసుకుంటున్నాను టక్సల దగ్గర. చూడండి నీట్గా.
వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. చాలా మోటివేషన్ వీడియో, మీకు చాలా బాగుంటుంది. అసలు మీరు ఎంత నేర్చుకోవచ్చు దీంట్లో, ఒకసారి చూడండి. సింపుల్గా కొత్త వాళ్ళు కూడా ఈజీ మెథడ్లో స్టిచ్ చేసుకునేటట్టు నేను చూపించాను. మనం అదే రివర్స్ చేసేటప్పుడు ఏంటంటే 2 వేలు పెట్టాలి. అంటే చిన్న చిన్న కరువులే అనుకోండి, ఒకసారి 2 వేలు పెట్టడానికి ట్రై చేయండి. ఒక వేలుతో అయితే మనకి సూదిగా వస్తాయి. అదే 2 వేలు పెట్టి ఇట్లా మనం అనుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్ మెథడ్లో కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఇలా చూడండి, అలా నీట్గా అలా 2 వేలతో మొత్తం మనం అలా పైకి అనుకోవాలన్నమాట. బకరాన్ని లోపలికి నెట్టి ఇట్లా అట్లా చూసుకోవాలి. అట్లా నెట్టేసి మనం ఇచ్చేస్తే మనకి పర్ఫెక్ట్గా అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలా తీస్తున్నాను చూడండి. అలా తీసేసి నీట్గా పర్ఫెక్ట్గా ఇలా తీసేయాలి చూడండి. అదే నిద్ర అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అదిగోండి, అలా నీట్గా మనకైతే అలా కర్వ్స్ అన్ని తీసుకొని దాన్ని ఒకసారి 2 వేలతో ఇట్లా నేను ఇలా ఇట్లా మనం అనుకోవాలన్నమాట. అంటే ఇలా చూడండి ఎలా అనుకుంటున్నాను, రఫ్ చేస్తున్నాను అనమాట. అలా 2 వేలతో రఫ్ చేయడం వల్ల ఏంటంటే పర్ఫెక్ట్గా లైనింగ్ ఏమైనా ఉంటే బ్యాక్ సైడ్కి వెళ్ళిపోయి మనకి మెయిన్ క్లాత్ ముందుకు వస్తుంది అనమాట. అలా వచ్చి మనకి అంటే నీట్ ఫినిషింగ్ అనేది కనిపిస్తుంది. ఇక చూడండి, అంటే నేను మొత్తం స్టిచ్ చేసి ఒకసారి ఐరన్ చేస్తాను, ఐరన్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఇక చూడండి, కరెక్ట్గా నైట్ టైమే నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం అవుతుంది, అందుకనే నాకేమో నిద్ర వచ్చేస్తుంది అనమాట. అలా నిద్రను ఆపుకుంటూ నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇక చూడండి, అలాగే రెండో హ్యాండ్ కూడా, ఎందుకంటే మనకి కరువు అనేది ఖచ్చితంగా అన్ని పార్ట్లు చూపించాలి. ఎందుకంటే లేదంటే మీరు ఒకటి మిస్ అయినా ఇంకోటి చూస్తారు కదా. నేను రెండోది కూడా అదిగోండి అట్లా చూడండి, బకరం మీద పక్కనే ఒక గీత అంత సూది మనంతా డౌన్ చేసి ఆ బకరం మీదకి ఎక్కిస్తున్నాను అనమాట సూదిని. అలా బకరం మీద స్టిచ్ చేసుకోండి, సూపర్ అంటే సూపర్ వస్తుంది అసలు. ఫినిషింగ్ అయితే ఆసమ్ అండి, చాలా బాగుంటుంది, అద్దరిపోయిద్ది అనమాట. అసలు మీరు కొత్త వాళ్ళైనా సరే స్లోగా కుట్టుకోండి. మీరు హడావిడి పడి తొందరగా మీరు కుట్టాల్సిన అవసరం లేదు. ఒక బ్లౌజ్ ఒక రోజల్లా కుట్టినా కానీ మీరు ఏంటంటే నిదానంగా కుట్టుకోండి, ఓకేనా. సింపుల్గా మీరు ముందు మా కటింగ్ వీడియో అయితే చూడండి, చూస్తే మీకు అందులో ఏముందన్నది అర్థమవుద్ది, ఓకేనా. అలా నిదానంగా సూది ఆ కరువు దగ్గర దించుకుంటూ నీట్గా అలా చూడండి, స్లోగా స్టిచ్ చేసుకోవాలి. అలా అలా స్టిచ్ చేసుకొని బ్యాక్ స్టౌన్కి వచ్చింది కదా, అది కట్ చేసి నీట్గా అలా చూడండి.
అలా ఎక్స్ట్రా ఖర్చు అంతా తీసేసేయండి. అలా తీసేసి నిదానంగా తీయండి, హడావిడి ఏం పడద్దు, ఇంకేం పర్వాలేదు, కొంచెం స్లోగా తీసుకోవడం బెస్ట్. ఇప్పుడు కార్నర్స్ దగ్గర కట్ పెట్టుకోండి, కత్తెరతో చిన్న చిన్న టక్స్లు పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి కరువు అనేది బాగా తిరుగుతుంది అనమాట. నేను ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, మీరు అర్థం చేసుకొని నీట్గా చూడండి, ఓకేనా. నేనైతే ముందే కుట్టిన బ్లౌజ్ మీకు ముందే చూపించేసాను, లాస్ట్లో మరి చూపించను, ఎందుకంటే ఆల్రెడీ మీకు ముందే ఫినిషింగ్ అనేది నేను చూపించేసాను, ఓకేనా. అలా ఏళ్ళతో నెట్టి బకరాన్ని మనం ఆ కరువుల్స్ అన్నీ బయటికి రానియ్యాలి. అలా నీట్గా మొత్తం అన్నీ నీట్గా హ్యాండ్కి మొత్తానికి అలా మనం కరువు కనుక తీసుకొని ఏళ్ళతో రబ్ చేసుకోవాలి. అట్లా చేయడం వల్ల మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఇది చూడండి, మొత్తం కరువుస్ అన్నీ బయటకు తీసేసాను. ఏళ్ళతో నిమురుకొని చూడండి, చూసారా ఎంత బాగా వచ్చిందో. అసలు ఐరన్ చేసాకండి ఇంకా పర్ఫెక్ట్గా వచ్చింది, అసలు చాలా బాగుంది. ఐరన్ చేశాక దానికి మనం కరువుకి ఎలా పెట్టా సేమ్ అదే మెథడ్లో వచ్చేసింది. ఇప్పుడు బ్యాక్ నెక్ అనమాట. ఈ బ్యాక్ నెక్ని కూడా మనం చూడండి, మెయిన్ క్లాత్ తీసుకొని అట్లా నీట్గా వేసుకోండి. మెయిన్ క్లాత్ ఇలా వేసేసి చూడండి, అంటే మంచి చెడు చూస్తున్నాను అనమాట. అది ఏం అర్థం కావట్లే క్లాత్ అనేది. ఒక్కొక్క క్లాత్ అయితే మనకు అసలు అర్థం కాదు. అందుకే హ్యాండ్ చూసుకొని మనం అయితే స్టిచ్చింగ్, అందుకే పై వైపుని ఎప్పుడు కటింగ్ చేసేటప్పుడు మంచి వైపు పెట్టుకోవాలన్నమాట. అలా పెడితేనే మనకి నీట్గా వెళ్తుంది అనమాట. ఇప్పుడు అలా నీట్గా పెట్టేసండి, ఇలా సర్దుకోండి శుభ్రంగా, మనకి హెచ్చు తగ్గులు లేకుండా. ఎందుకంటే మరి ఫినిషింగ్ అప్పుడు సెంటర్లో మంచి ఒక స్టిచ్ అనేది వేసుకోండి బారుకి. అలా స్టిచ్ చేసుకుంటే ఏంటంటే మనకి కదలదు ఇంకా క్లాత్ అనమాట, ఓకేనా. అలా సెంటర్ పాయింట్లో కరెక్ట్గా మ్యాచ్ చేసుకొని మనం ఒక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. అలా నీట్గా అవి చూడండి, స్ట్రైట్గా అక్కడ వరకు, ఇంకక్కడ ఆపేసేయండి స్టిచ్. అలా ఆపేసి బయటకు తీసేసేయండి. కట్ చేసేసి మళ్ళీ ఇక్కడి నుంచి మొదలు పెట్టండి. ఇలా మొదలుపెట్టి మనం 1 ఇంచ్ పెట్టాం కదా ఎక్స్ట్రా, అక్కడి నుంచి స్ట్రైట్గా వచ్చేటట్టు స్టిచ్ చేసుకోండి. అలా స్టిచ్ చేసుకొని మళ్ళీ ఆ కరువు మీదే ఇంక మనం అయితే బకరం మీదే స్టిచ్చింగ్ అనేది చేయాలి. బకరం పక్కన అయితే మాత్రం కాదండి ఇది. నేనైతే బకరం మీద స్టిచ్ చేస్తాను. కొంతమంది బకరం పక్కనే స్టిచ్ చేస్తారు, కానీ అలా అయితే మనకు బకరం ఊడిపోయే అవకాశం ఉంటుంది, స్టిఫ్నెస్ పోద్ది అనమాట. అందుకని నేను బకరం పైన ఒక స్టిచ్ అనేది వేసుకుంటాను అనమాట. చూడండి, అలా ఒక్కొక్కరు ఒక్కొక్క మెథడ్ ఫాలో అవుతారు కదా, ఇది నా మెథడ్ అనమాట. ఇది చూడండి, అలా నీట్గా అలా స్టిచ్ చేసుకుంటూ రావటం. ఇంకా అలా చూడండి, నీట్గా పర్ఫెక్ట్గా అలా సూది మనం ఎత్తుకుంటూ సూది కింద దించుకుంటూ అలా నిదానంగా స్టిచ్చింగ్ అయితే కుట్టుకోవాలి. అలా నీట్గా నాకైతే అలా పర్ఫెక్ట్గా నిదానంగా కుట్టుకోండి ఫ్రెండ్స్, హడావిడి పడద్దు. మనం ఎంత నిదానంగా కుట్టుకుంటే మనకు అంత పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. మీరైతే కొంచెం నిదానంగానే కుట్టండి, ఓకేనా? అలా అలా కుట్టడం వల్ల ఏంటంటే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుంది నిదానంగా కుట్టడం వల్ల. అదే గబా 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 కుట్టామనుకోండి మనకేమైంది, ఫినిషింగ్ పోయిద్ది అనమాట, ఓకేనా? అందుకు అలా బాగా కుట్టుకోండి. అలా నీట్గా స్టిచ్ చేసేయాలి. అలా చేసేసి ఇప్పుడు బయటకు తీసేసేయండి. తీసేసి ఇప్పుడు కట్ చేసేసేయండి. ముందు కొంచెం ఖర్చు ఉంచేసి మొత్తం కట్ చేసి మెయిన్ క్లాత్ తీసేసేయండి. అలా నీట్గా అలా తీసేసేయండి. ఖర్చులన్నీ ఎక్స్ట్రా లేకుండా అలా తీసేయండి నీట్గా. చూడండి, అలా నీట్గా ఖర్చులన్నీ తీసేసేయండి. అప్పుడు ఎవరో వచ్చారు, వాళ్ళు ఏదో అడుగుతున్నారు అనమాట, అందుకని నేను కొంచెం ఆగాలి. అలా నీట్గా ఖర్చులు తీసేసినాక ఇప్పుడు కార్నర్ దగ్గర టక్స్లు పెట్టుకోండి. మొత్తం చిన్న కత్తెరతో కానీ పెద్ద కత్తెరతో ఏదో ఒక కత్తెర మీకు వేలు వీలుగా కుదిరితే అది అలా మొత్తం టక్స్లు పెట్టేసేయండి. అలా పెట్టి నీట్గా మొత్తం థ్రెడ్ అయితే కట్ ఏమి అవ్వద్దండి, జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చూడండి థ్రెడ్ దగ్గర మాత్రం. ఎందుకంటే థ్రెడ్ కట్ అయితే డ్రెస్ మొత్తం మన బ్లౌజ్ మొత్తం షేప్ అవుట్ అయిపోద్ది, ఓకేనా? అలా నీట్గా టక్స్ పెట్టేసేయండి మొత్తం నీట్గా పర్ఫెక్ట్గా చూసారా? అలా అయిన తర్వాత ఇప్పుడు మనం రివర్స్ చేసుకోవాలన్నమాట. మొత్తం కర్వ్స్ అన్నీ కూడా రివర్స్ చేసుకుంటాం చూడండి.
అలా నీట్గా తీసేసాక ఇప్పుడు దానిపైన అక్కడ చిన్న స్టిచ్ అన్నమాట. చూడండి, అక్కడ ఏమైందంటే కొంచెం థ్రెడ్ కట్ అయింది, అదే చెప్పాను కదా. అలా నేను చేసిన పొరపాటు మీరు చెయ్యొద్దు, చూసుకొని స్టిచ్ చేయండి, ఓకేనా. మనకు కొంచెం అక్కడ ఎక్కడైనా ఏదైనా కట్ అయినా సరే మనం స్టిచ్ చేసుకొని శుభ్రంగా పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది అసలు కరువు షేప్ కదా, కోణాలు కోణాలుగా ఉంటుంది, రేపు రిస్క్, ఓకేనా. అలా నీట్గా పర్ఫెక్ట్గా అలా చూడండి, ఒకసారి తిరగేసుకొని నీట్గా మొత్తం తిరగేసేస్తున్నాను. ఇటు నుంచి అటు రివర్స్ పెట్టేసి మనం కరువులు బయటకు వచ్చేటట్టు తీసుకోవాలన్నమాట. నీట్ ఫినిషింగ్ అయితే వచ్చింది చూడండి. అలా నీట్గా మనమైతే తొందరపడొద్దండి, నిదానంగా అలా చూడండి ఎంత బాగా వచ్చేసింది. ఇలా కరువు షేప్ అంతా వచ్చేసింది. ఒకేసారి అన్ని నెక్కులు కుట్టినాక నేను ఐరన్ చేసుకుందామని ఆగాను. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అన్నీ కలిపి ఒకేసారి నీట్గా ఐరన్ చేసుకుంటే సూపర్ అంటే సూపర్ వచ్చిందనమాట, ఓకేనా. అలా అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనమాట, అది ప్రిన్సెస్ కట్ కదా, అది ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్లు కూడా చూసుకొని రెండు ఒకే వైపుకి వేసుకోవాలన్నమాట క్లాత్లు, మెయిన్ క్లాత్లు అలా వేసుకొని మనం ఒక స్టిచ్ అనేది ముందు వేసుకోవాలి. అలా అలా వేసేసి అలాగే ఇంకోటి కూడాను, అది కూడా మనకి మనకు కరెక్ట్గా రెండు వైపులు ఒకలాగా ఉండేటట్టు చూసుకొని ఇంకో స్టిచ్ అనేది దాని మీద వేసుకోవాలి, ఓకేనా. అలా చూడండి, దాన్ని పెట్టేసి నీట్గా అలా స్టిచ్ చేసేసేయండి, ఒక స్టిచ్ చేసేయండి. అప్పుడు క్లాత్ ఏంటంటే మనకి కదలదు, ఇంకా మనం ఒకవేళ ఎటు జరిపినా చేసినా మనకి ఇబ్బంది ఉండదు అనమాట, ఓకేనా. ఇప్పుడు అక్కడ నుంచి స్టిచ్ చేసుకో నీట్గా, కార్నర్స్ బాగా తిరిగేటట్టు నీట్గా స్టిచ్ చేసుకోండి. అలా సూపర్ అంటే సూపర్ ఉంటుంది కట్ వర్క్ బ్లౌజ్ అనేది, అదిరిపోద్ది అనమాట. చాలా జాగ్రత్తగా నీట్గా కుట్టుకోండి, ఓకేనా. అలా రెండోది కూడా నేను మళ్ళీ స్టిచ్ చేస్తున్నాను అనమాట. చూడండి నీట్గా పర్ఫెక్ట్గా చిన్నగా కుట్టుకోండి, మీరు హడావిడి పడద్దు. మిషన్ స్లోగా పెట్టుకోండి, కుట్టు కూడా చిన్నది పెట్టుకోండి, ఎందుకంటే బొద్దుకులు కుట్లు వేసే కాదు కాబట్టి. ఓకేనా? అలా నీట్గా కట్ చేసి స్టిచ్ చేసి ఇప్పుడు కట్ చేసేసాను మొత్తం రెండు పార్ట్లు. అలా చూడండి, అలా కరువులన్నీ మళ్ళీ దానికి సేమ్ అందాకలాగే అదే మెథడ్లో, కాకపోతే మీకు మళ్ళీ ఈ ప్రాసెస్ అనేది చూపించాలని చూపిస్తున్నాను అంతే. ప్రతి దగ్గర కూడా నేను మీకు పాయింట్ పాయింట్ చూపించాలని నేనైతే చూపిస్తున్నాను. ఓకేనా? క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే నాకు మళ్ళీ కామెంట్ పెట్టండి, అప్పుడు నేను ఇంకా అర్థమయ్యేటట్టు చెప్తాను. ఓకేనా? ఒక సిస్టర్ వచ్చి ఒక కామెంట్ పెట్టింది, ఇంకో సిస్టర్ ఇంకో కామెంట్ పెట్టింది. వాళ్ళిద్దరికీ నేను రేపు కొంచెం బిజీగా ఉన్నాను అనమాట, బట్టలు ఎక్కువ ఉన్నాయి, అందుకని నేను పెట్టలేదు రేపు పాయింట్స్. నేను మొన్నేమో గుడికి వెళ్ళిపోయాను, పెడతాను వాళ్ళ కామెంట్కి కరెక్ట్గా నేను బాగా నేను వాళ్ళు అడిగిన దానికి ఆ క్వశ్చన్కి తగ్గట్టు నేను రెడీ చేసుకొని ప్రిపేర్గా అన్నీ నేను ఒకే రోజు మొత్తం చూపిస్తాను అనమాట. ఓకేనా? వాళ్ళు అడిగిన ప్రతి ప్రాసెస్కు నేను రిప్లై ఇస్తాను. ఓకేనా? ఇప్పుడు మిగతా రెండోది కూడా అలానే సేమ్ మెథడ్లో కరువులు రివర్స్ చేసుకొని నీట్గా తిప్పేసి ఇక చూడండి, నేనైతే ఐరన్ చేసి తెచ్చుకున్నాను నిన్న పర్ఫెక్ట్గా. ఇప్పుడు ఐరన్ చేసి ఇచ్చిన తర్వాత ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. పక్క దాని అంచులు సైడ్ నీట్గా ఫినిషింగ్ ఇస్తూ అలా నిదానంగా మొత్తం hands, front part, back part మొత్తం స్టిచ్ చేసుకోవాలన్నమాట. అది చివరికంటూ చిన్నగా కుట్టు పెట్టుకొని చివరికంటూ స్టిచ్ చేయండి, అప్పుడే మనకి బాగుంటుంది అనమాట ఫినిషింగ్. మనకి మెయిన్ ఫినిషింగ్ బాగుంటేనండి బ్లౌజ్కి సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. అలా మొత్తానికి అలా చూడండి, మొత్తం కుట్టేసాను, అలా కుట్టేసాను. అలా నీట్గా మళ్ళీ అన్నీ అలా కుట్టుకెళ్ళిపోవడం ఇంకా స్ట్రైట్గా. ఇంకా నేను ఏవి కట్ చేయను, అలా కుట్టేసి ఒక్కొక్కటి వదిలేస్తున్నాను అనమాట. ఓకేనా? అలా నీట్గా చూడండి, అలా మొత్తానికి అలా. ఇప్పుడు ఇంకొక హ్యాండ్, నేను ఏది కూడా థ్రెడ్ పెట్టి కట్ చేసిందే లేదు, మొత్తానికి అలా స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. Front part, back part, hands మొత్తానికి అలా చూడండి.
నిదానంగా స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. చూడండి, అలా చూడండి, నీట్గా చూడండి. అలా నీట్గా పైన స్టాప్ స్టిచ్ అనమాట. చక్కగా చుట్టూరు వేసుకోవాలి, అన్ని ఎడ్జులకు ఉన్న మంచి అది. ఇప్పుడు బ్యాక్ సైడ్ అనమాట. లాస్ట్గా బ్యాక్ సైడ్ కూడా అలానే నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? అలా చక్కగా సూది దించుతూ పాదం పైకి ఎత్తుకుంటూ సూది కిందకే ఉంచుకుంటూ నీట్గా నిదానంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? చూడండి, అలా నీట్గా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ మీద మీరు క్లిక్ చేసినట్టయితే మీకు ముందుగా నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో కూడా మీకే నోటిఫికేషన్ ద్వారా మీకు ముందుగా వస్తుంది. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మంచి మంచి టిప్స్ ఉన్నాయి, మంచి మోటివేషన్ వీడియో ఇదైతే మాత్రం చాలా బాగుంటుంది. అందరూ కూడా టేక్ కేర్, అందరూ చక్కగా నీట్గా నేర్చుకోండి. ఓకేనా? ఒక పనిని నేర్చుకునేటప్పుడు పని మీద మనకి ప్రేమ ఉండాలి, అప్పుడే మనకి ఏ పనైనా వస్తుంది. ఓకేనా? అలా చూడండి, మొత్తం స్టిచ్చింగ్ అయితే అయిపోయింది, ప్రాసెస్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు బ్లౌజ్ కుట్టినాక